Sangareddy జిల్లా sadashivapatnam హనుమాన్ నగర్ కాలనీ వాసులు రోడ్డుపైన మొక్కలు నాటి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం కాలనీ వాసులు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి ఇండ్లు నిర్మించుకుని మున్సిపాలిటీ ట్యాక్సులు కట్టడం జరుగుతున్నదని అన్నారు. రోడ్డు బాగా లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నామని, మా కాలనీలో ఎన్నో సమస్యలు, వీధి లైట్లు వెలగకపోవడం, మురికి కాలువలు ప్రమాదవశాత్తుగా మారడం ఇది ఒక పరీక్షగా మారిందని, అధికారులకు ఎంత వినిపించినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
కావాలి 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 హనుమాన్ నగర్ రోడ్ కావాలి కావాలి.
గౌరవనీయులైన కమిషనర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు. sadashivapet నగరం హనుమాన్ నగర్ లోపల ఈ యొక్క హనుమాన్ నగర్లో చాలా దినదిన దినదిన తోటి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కాలనీ చాలా అభివృద్ధిగా వచ్చేసింది. రెండు వందల యాభై పైగానే ఇండ్లు ఉన్నాయి. ఎంతోమంది ఇక్కడ సభ్యులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ వాళ్ళకు డ్రైనేజీలు కానీ సిసి రోడ్లు కానీ చాలా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నాము. వర్షాకాలం వచ్చిందంటే చాలా చాలా అంటే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా అక్కడ బస్ స్టాండ్ నుంచి ఆటో కట్టుకొని స్పెషల్గా కట్టుకొని వస్తే కూడా డాంబర్ రోడ్డు మీద నిడిచిపెట్టి పోతున్నారు. ఊర్లోకి రా వాళ్ళకి రాలేము, అది చాలా రోడ్డు చాలా ఘోరంగా ఉన్నది, మేము రాలేమని అక్కడనే ఇడిచిపెట్టి పోతున్నారు. ఎంతో ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి గమనించుకొని పెద్దలు మాకు ఈ రోడ్డు వ్యవస్థలు కానీ ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థలు కానీ తొందరగా చేపట్టి మాకు జర సేవ చేసుకొని మేము కూడా సేవలో ఉంటాం. కాబట్టి మాకు చూడగలరని కోరుతున్నాం. జై శ్రీరామ్.
హనుమాన్ నగర్ కాలనీలో హనుమాన్ నగర్ కాలనీ లోపల ఎనిమిదవ వార్డుల గత ఇరవై సంవత్సరాల ఇండ్లు నిర్మాణించుకొని ఖచ్చితంగా మేము ఫుల్గా ఫుల్ బెల్గా మేము ట్యాక్స్ కట్టడం జరుగుతున్నది. మాకు ఎట్లాంటి సౌకర్యాలు అయితే లేవు. మా కాలనీ లోపల రోడ్లు కానీ మోరీలు కానీ మున్సిపాలిటీ చెత్త తీసుకోకపోవడం అట్లాంటివి కూడా కార్యక్రమం కానీ మేమే డబ్బులు ఇవ్వగలుగుతున్నాం దానికి కూడా. అయినా మాకు ఎట్లాంటి సౌకర్యాలు లేవు. దీని మీద గట్టి చర్య తీసుకొని మేము ఇళ్ళకి పోలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు వర్షాకాలంలో అయితే మరి దారుణమైన పరిస్థితి ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ మీ కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు తొందరగా రోడ్డు వేయడానికి మీ యొక్క కృషి ఇస్తే మాకు సంతోషం అని మా యొక్క మనవి.